ఇందులో ఆలుగడ్డ చెట్లు వేసానని చెప్పాను కదా, ఇప్పుడు చూద్దాము. దీన్ని బోర్లించి చెట్లు అయితే ఎండిపోయాయి, ఆలుగడ్డలు వచ్చాయేమో చూద్దాం. 3 మంత్స్ అయితే అవ్వలేదు, 3 నెలలు అయితే కాలేదు ఇంకా. మరేమో చెట్లు ఎండిపోయాయి ఏంటో ఇప్పుడు చూద్దాం. పైకే వచ్చినాయి, ఇవి శనక్కాయలాగా వస్తాయి చూడండి. చెట్లు ఎందుకో ఎండిపోయినాయి. ఇక్కడైతే కాస్త పెద్దది వచ్చింది, ఇంకొక 1 మంత్ అయితే చాలా పెద్దదిగా వచ్చేది కావచ్చు. చిన్న చిన్న పొటాటోస్ వచ్చాయి, బేబీ పొటాటోస్.
ఎందుకు?
పొటాటోస్ వచ్చినాయి.
ఎందుకు?
ఇగో చూడండి, ఇవి వచ్చాయి.
ఇంకోటి.
ఎందుకో మరి పందికొక్కులు తవ్వినట్టుంది, మొత్తం చనిపోయినాయి చెట్లు. లేదంటే పెద్దవిగా వచ్చేవి కావచ్చు. ఇవి శనక్కాయలు ఎలా వస్తాయో చెట్టుకి అదే విధంగా వస్తాయి. ఇవి బేబీ పొటాటో, వీటికి వీటికే వండుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇంతకుముందు అయితే పావు కేజీ వరకు వచ్చాయి ఈ విధంగా వేస్తే. ఈసారి పందికొక్కు తవ్వింది, అందువల్ల ఇట్లా చెట్లు ఎండిపోయినాయి, ఈ కొన్నే వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.